అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, అందరూ ప్రభువైన క్రీస్తు వారిలో ఆయన వాక్యములో ఆయన సన్నిధిలో ఎదుగుతున్నారని విశ్వసిస్తూ నిరంతరంగా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు దేవుని వాక్యం క్యాలెండర్ భాగంలో చూసినట్లయితే యెషయా గ్రంథము అరవై రెండో అధ్యాయం మూడో వచనంలో, నీ దేవుని చేతిలో రాజకీయ ముకుటముగాను ఉందువు అని మనం చూస్తాం. దాంట్లో ఇంకా ఈ భాగం అంతే ఉంది. దాని పై భాగంలో చూస్తే నీవు నీ దేవుని చేత క్రౌన్ ఆఫ్ గ్లోరీ అని కూడా ఒక మాట చూస్తాం. అయితే క్యాలెండర్ మనం చూస్తున్నట్టయితే నీ దేవుని చేతిలో రాజకీయ ముకుటముగాను ఉందువు అని. అంటే దేవుడు దేవుని చేతిలో మనం రాజకీయ ముకుటముగా ఉండాలని ఆశిస్తున్నాడు. నీతి రాజు, నీతిని పరిపాలించే రాజు, నీతి న్యాయమును పరిపాలించి లోకాన్ని తన అధికారపు కింద ఉంచుకున్న దేవుడు. ఆయన అనుమతి లేక, ఆయన పర్మిషన్ లేక ఈ లోకంలో మరి ఏది మన జీవితంలో చెడు కానీ ప్రత్యేకంగా మంచిది జరుగుతుంది. చెడుకు దేవుడు మూలం కాదు అని మనం చూస్తాం. ఈ లోకమును ఏలుతున్న దుష్టిని కూడా, సాతాన్ని కూడా మనం చూస్తున్నాం. ఆయన ఒక ఏలుకదల లేక ఆయన ఒక నడిపింపు వేరు. మన దేవుని చేతిలో మనల్ని రాజకీయ ముకుటముగా ఉంచుతున్న ఉంచిన దేవుడు ఈ లోకంని లేక ఈ భూమిని పరిపాలించటానికే మరి ఆది కాండంలో మనం చూస్తాం, మనుషులను సృజించినాడు దేవుడు. ఆదాము అవ్వను సృజించి చెప్పినారు, ఈ లోకమంతా నీదే, నీవే దీనికి రాజు, ఏలు అన్నాడు. అయితే పాపాన్ని బట్టి లేక శత్రు స్వరమును వినుట బట్టి ఆయనకు మనము విధేయులు అయ్యి ఈ రాజ ముకుటం ఒక భాగ్యము పోగొట్టుకున్నాం. ఆయన కూడా ఒకప్పుడు దేవుని చేతిలో ఉన్నవాడు. అయితే ప్రైడ్ని బట్టి, గర్వాన్ని బట్టి ఆయన కూడా పతనమైనట్లు మనం వాక్య భాగంలో చూస్తాం.
అందుకే ఇదే యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం మూడో వచనంలో ఈ ఒక మాట రాయబడుతుంది. ఏమంటే, త్రాగుబోతులకు ఎఫ్రాయిము అతిశయ కిరీటము లేక అతిశయ భూషణము ముకుటము అని చూస్తాం. అంటే మనిషిని ఒక స్వభావము అతిశయించుట, ఇది ఎక్కడి నుండి వచ్చింది? దేవుడు చేసినప్పుడు లేదు. ఇది అవిధేయత ద్వారా శత్రు సాతాను నుండి స్వీకరింపబడ్డాం, the pride అనేది. అందుకే లోకంలో రాజకీయ కిరీటంలో లేక ముకుటంలో లేక లోక సంబంధంగా మనం చూసినట్లయితే అనేకమైన గర్వము, పతనము చూస్తాం. గర్వానికి పతనానికి ముందు గర్వము అన్నట్లు లోకంలో అనేకుల అనేకుల జీవితంలో ఈ యొక్క గర్వం చూస్తాం. అయితే ఈ గర్వం కింద, ఈ గర్వం కిరీటం కింద, అతిశయమనే కిరీటం కింద ఉన్న మనల్ని ప్రభువైన క్రీస్తు వారు ఏం చేశారు? ఈ యొక్క క్రౌన్ ఆఫ్ బ్యూటీ, సౌందర్యం అనే ముకుటం కింద రాజకీయ ముకుటముగా దేవుడు తన చేతిలో ఉంచుకున్నాడు. ఈ ప్రైడ్ అనేది, గర్వం అనేది ఎలాంటిది అనేది ఒకటి చూస్తే మనకి ఎస్తేరు గ్రంథంలో కనబడుతుంది. ఆస్టర్స్ రాజు యొక్క పరిపాలన, వస్తి అనే రాణి మరి రాజు ఒక ఆజ్ఞకు అవిధేయురాలై గర్వించి మరి రాజు యొక్క సన్నిధి నుండి వెళ్ళగొట్టబడుతుంది, పడగొట్టబడుతుంది. అక్కడ ఎస్తేరు రాణిగా మరి ఉంచబడుతుంది, నియమించబడుతుంది, పోషింపబడుతుంది అనేది చూస్తాం. అంటే ప్రైడ్ అనేది, గర్వం అనేది ఎలాంటిది అనేది మన జీవితంలో కనబడని గర్వము చాలా ఉంటుంది ప్రియులారా. ప్రతి విశ్వాసలో కనబడని గర్వము వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఏదో ఒకటి పరిచర్య చేసినప్పుడు లేక ఏదో ఒకటి మంచిది దేవుడు చేయడానికి అనుమతించినప్పుడు లోపల లోపలనే కనబడని గర్వము ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఎవరైనా ఉండొచ్చు, సంఘంలో పెద్దలు ఉండొచ్చు, సేవకులు ఉండొచ్చు, ఒక విశ్వాసి ఉండొచ్చు. అది మనకు కనబడుతుంది, మనకు తెలుస్తుంది, మన దేవునికి తెలుస్తుంది. ఆ గర్వం అనేది దేవునికి ఎంత మాత్రకు మాత్రము ఇష్టం లేదు. ఆ గర్వం చేత అనేకులు దేవుని సన్నిధి నుండి వెలగొట్టబడ్డారు, పడగొట్టబడ్డారు. వాక్యంలో మనం అనేకుల్ని ఉదాహరణగా చూస్తాం.
అయితే ఇలాంటి పనికి మాలిన గర్వంతో భూషణముగా చేసుకున్న, కిరీటంగా చేసుకున్న మా జీవితాన్ని ప్రభు ఆయన క్రీస్తు వారు కలువరి సిలువలో ఆయన ముళ్ళు కిరీటం పెట్టుకొనుట ద్వారా మనల్ని దేవుడు ఏం చేసినాడు? దేవుని చేతిలో, తండ్రి అయిన దేవుని చేతిలో రాజకీయ ముకుటముగా ఉంచినాడు. అందుకే మనము మన దేవుని చేతిలో దేవుడు మనకు సౌందర్యం అనే బ్యూటీ ఆఫ్ హోలీనెస్, పవిత్రమనే సౌందర్యం అనే ఆ ఒక కిరీటం ఉంచి మనల్ని ఏం చేశారంటే రాజకీయ ముకుటంగా దేవుని చేతిలో మమ్మల్ని చేసినారు, రూపించినారు, మార్పు ఇచ్చినారు మన జీవితంలో. ఇలాంటి జీవితాన్ని మనం పొంది ఏం చేస్తున్నాం? సంఘంలో ఒక బాధ్యత ఉంది మనకందరికీ. ఇది దేని కొరకు సిద్ధపడుతుందంటే రాబో దినంలో పరిపాలన ఉంటుంది. ఎక్కడ? ఈ భూమి మీదనే. వెయ్యి వేల పరిపాలనలో మనము మన దేవుని చేతిలో ఒక కిరీటముగా ఉంటాం. అందుకే సింహాసనం చుట్టూ మరి పెద్దలు తమ కిరీటము ధరించుకుని కూర్చున్నారు. వాళ్ళు దేవుని వర్షిప్ ఆరాధన చేస్తున్నప్పుడు తమ కిరీటాన్ని ఆయన పాద దగ్గర పెట్టి ఆయనను ఆరాధించినట్లు ప్రకటన గ్రంథాల్లో చూస్తాం. అంటే నాకు రాజకీయ ముకుటంగా చేసిన దేవుడు మనమేం చేయగలం? నా జీవితం అంతా నీదే తండ్రి. సో మనకు కిరీటాలు ఉన్నాయి. దాంట్లో దేవుని చేతిలో నేను కిరీటం అంట. ఇది ఎంత గొప్ప రాజకీయ ముకుటం. అందుకు ప్రియులారా, మనకు ఒక బాధ్యత ఉంది, మనకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, మనం చేయవలసింది చాలా ఉంది దేవుని కొరకు. ఆ దేవుని రాజ్యంలో వేవేల పరిపాలనలో ఒక అధికారం ఉంది. అందుకనే ఇప్పుడే ప్రభు మనల్ని సిద్ధపరుస్తున్నారు. ఎక్కడ? సంఘంలో, క్రీస్తు అనే శరీరంలో మనకు ప్రతి ఒక్కరికి ఒక రెస్పాన్సిబిలిటీ లేక ఒక బాధ్యత అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరూ మన బాధ్యత చేయాలి. ఆ కిరీటం పని చేయాలి. దేవుని చేతులు రాజకీయ ముకుటంగా ఉన్న నీవు, ఆ ముకుటం అనే ఉన్న ఉన్న నీవు సంఘంలో ఆయన శరీరంలో మరి ఎంతో అందంగా తీసుకొని రావాలి. ఆ ముకుటంగా ఉన్న నీవు క్రీస్తు శరీరానికి ఎంతో సౌందర్యం తీసుకొని రావాలి, బ్యూటీనెస్ తీసుకొని రావాలా, ముకుటంగా ఉండాలి.
అది చాలా అందంగా కనబడుతుంది. ఇది సంఘం ఎప్పుడు నీవు నీ బాధ్యతను తెలుసుకొని చేసినప్పుడు, ఏదో సేవకుడు చెప్పినప్పుడు, పెద్దలు చెప్పినప్పుడు చెప్పినప్పుడు వారికి కనబడకుండా చేయకుండా దేవునికి కనబడేటట్లు ప్రయాసపడేది మనం నేర్చుకోవాలి. అప్పుడే రాబో కాలమందు దేవుని రాజ్యమందు లేక వేవేల పరిపాలనందు మనము మన దేవుని చేతిలో రాజకీయ ముకుటముగా ఉండేది అది అనుభవం వస్తుంది మనందరికీ. లేకపోతే ఏదో చెప్పుకొని అంతే జీవించడం కానీ అనుభవం ఉండదు. మనం అది అనుభవించాలంటే అట్లా ఇప్పుడు సిద్ధపాటు ఉండాలి. అందుకే నీ దేవుని చేతిలో, నీ సంఘంలో, దేవుని శరీరంలో ఏ ఒక్క అందమైన లేక ఏ ఒక్క రాజకీయ లేక ఏ ఒక్క బాధ్యత గల కిరీటముగా నువ్వు పని చేస్తున్నావు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకే ఈ విషయంలో మనం పరీక్షించుకోవాలి. మనం ఈ విషయంలో ఎంత నమ్మదగిన వారంగా, నమ్మకస్తులుగా ఉన్నాము అనేది మనం తెలుసుకోవాలి. లేదంటే ప్రభు దగ్గర ప్రార్థన చేసుకోవాలా, ప్రభువా మీరు తండ్రి దేవుని చేతిలో రాజకీయ ముకుటంగా పెట్టారు, అయితే నేను మీ సంఘానికి, క్రీస్తు శరీరానికి ఒక బాధ్యత గల కిరీటంగా, సౌందర్యమైన కిరీటంగా లేక సౌందర్యం తీసుకుని వచ్చే విధంగా నేను లేను అని ఒప్పుకోవాలి. ఆ రీతి మనం ప్రార్థన చేసుకుందాం. జీవగల తండ్రి, సంఘము అనే నీ శరీరంలో మనము ఎంతో బాధ్యత గల కిరీటముగా, రాజకీయ కిరీటముగా ఉండాలని ఆశిస్తూ మనల్ని తండ్రిని దేవుని చేతిలో ఒక సౌందర్యం ఇచ్చే ముకుటముగా లేక రాజకీయ ముకుటముగా చేశారు. ఆ రోజు ఎస్తేరు, మొర్దెకై అలాంటి వారికి ఇచ్చిన బాధ్యత దానికంటే గొప్ప బాధ్యత మీరు మీ సంఘములో మనకు అనుగ్రహించినారు. లోకంలో అనేకులు మా జీవితంలో మరి ప్రభా వస్తి అనే రాణి అలాంటి వారు, హామాను అనే వ్యక్తులు మన జీవితంలో గర్వం తీసుకొని రావడానికి, మనల్ని పడవేయడానికి అనేకులు ప్రయత్నిస్తారు. అయితే మొర్దెకై, ఎస్తేరు వలె మమ్మల్ని మీ చేతిలో ఆ ఆ రోజుల్లో ఆ రాజు ఒక చేతిలో వారు ఏ రీతిగా రాజకీయ ముకుటంగా ఉన్నారో ఈరోజు మనల్ని ప్రభువైన క్రీస్తు సంఘంలో శరీరంలో ఉంచినారు. ఆశిస్తూ బాధ్యత ఒక పని బరువు ఇచ్చారు. దాన్ని అనేకులు చేయలేకపోతున్నాం. గర్వంతో ఉండి కనబడని గర్వం మమ్మల్ని నాశనం చేస్తుంది. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, క్షమించండి. మీ రక్తం కిందికి వస్తున్నాం. మమ్మల్ని కృప చూపించి నడిపించమని సమస్తము మీ కృపల హస్తాలకి సమర్పించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రైజ్ the lord.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.